నమస్తే, welcome to Raj news. Medaram అభివృద్ధి ప్రణాళికపై అధికారులతోటి cmrevanth reddy సమీక్షించారు. ఈ సమావేశంలో మంత్రులు కొండ సురేఖ, పొంగులేటి సీతక్క, అడ్లూరి లక్ష్మణ్ పాల్గొన్నారు. ఈ నెల ఇరవై మూడు వరకు cmrevanth reddy మేడారం వెళ్లనున్నారు. మేడారం అభివృద్ధిపై cmrevanth reddy క్షేత్రస్థాయిలో సందర్శించి పలు సూచనలు చేయనున్నారు. మేడారం అభివృద్ధిపై డిజైన్లను సీఎం రేవంత్ ఖరారు చేయనున్నారు. అభివృద్ధిపై క్షేత్రస్థాయిలో సమ్మక్క సారలమ్మ పూజారులను సీఎం సంప్రదించనున్నారు. మేడారం జాతర పనులకు సంబంధించి టెక్నికల్ కమిటీని ఏర్పాటు చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. గద్దెలను యథాతథంగా ఉంచి సాంప్రదాయాలను తూచా తప్పకుండా గౌరవించాలని సీఎం రేవంత్ సూచించారు. గిరిజన సాంప్రదాయం ఉట్టిపడేలా స్వాగత తోరణం డిజైన్లు ఉండాలన్నారు సీఎం. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో దారుణం జరిగింది. తీవ్ర జ్వరం, శ్వాసకోశ సమస్యతోటి ఆసుపత్రిలో చేరిన రోగికి ఓ పాజిటివ్ రక్తంకు బదులుగా బి పాజిటివ్ రక్తం ఎక్కించడంతో బాధితురాలు తీవ్ర అస్వస్థతకు గురైంది. దీంతో రోగి కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో ఆందోళనకు దిగారు. ఐదపురం గ్రామానికి చెందిన జ్యోతి జ్వరము, శ్వాసకోశ సమస్యలతోటి ఈ నెల పదహారున ఎంజీఎం ఆసుపత్రిలో చేరారు. ఆమెకు రక్త కణాలు తగ్గాయని వైద్యులు రక్తం ఎక్కించాలని సూచించారు. వైద్యుల సూచన మేరకు ఎంజీఎం రక్తనిధి కేంద్రంలో రోగి రక్త నమూనాలను అందించడంతో పాటుగా బ్లడ్ గ్రూపు చేయించగా ఓ పాజిటివ్ నిర్ధారించారు. ఈ నెల పదిహేనున పద్దెనిమిదిన రెండు రోజులుగా రెండు బి పాజిటివ్ రక్తాన్ని వైద్య సిబ్బంది బాధితురాలికి ఎక్కించారు. ఈ నెల పంతొమ్మిదిన మరో బ్లడ్ ప్యాకెట్ ఇవ్వాలని కావాలని వైద్యులు సూచించగా బాధితురాలు శాంపిల్స్ బ్లడ్ శాంపింగ్ కు తీసుకెళ్లగా గ్రూపింగ్ చేసిన సిబ్బంది ఆమె గ్రూప్ బి పాజిటివ్ కాదని ఓ పాజిటివ్ గ్రూప్ అని నిర్ధారించారు. అప్పటికి రెండు రోజులు రెండు బి పాజిటివ్ రక్త గ్రూపు ప్యాకెట్లను ఎక్కించిన వైద్య సిబ్బంది అసలు విషయం తెలిసి కంగు తిన్నారు. అయితే బ్లడ్ బ్యాంకు వెళ్లి రక్త ప్యాకెట్లను తీసుకొచ్చే సమయంలోనే బ్లడ్ బ్యాంకులోని సిబ్బంది కానీ రక్తం కోసం వెళ్లిన జూనియర్ వైద్యులు కానీ ఏదో పొరపాటు చేసి ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. కాగా అప్పటికే బాధితురాలికి ఆ రక్తము సరిపడక తీవ్ర అనారోగ్యానికి గురైంది. ఫీమేల్ మెడికల్ వార్డులో ఉన్న బాధితురాలు జ్యోతిని తక్షణం ఎమర్జెన్సీ వార్డుకు తరలించి చికిత్స ప్రారంభించారు. వైద్యుల తప్పిదంతో తన భార్య జ్యోతి తీవ్ర అస్వస్థతకు గురైందని ఆమె భర్త, ఇద్దరు కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే బాధితురాలికి డయాలసిస్ చేసి మెరుగైన వైద్యం అందించి ప్రాణహాని లేకుండా కాపాడతామని హామీ ఇవ్వడంతో బాధితురాలు కుటుంబ సభ్యులు శాంతించారు.
ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ లైన్ అందిస్తారు. చంద్రశేఖర్, వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో దారుణం జరిగింది. తీవ్ర జ్వరం, శ్వాసకోశ సమస్యతోటి ఆసుపత్రిలో చేరిన రోగికి ఓ పాజిటివ్ రక్తంకు బదులుగా బి పాజిటివ్ రక్తం ఎక్కించడంతో బాధితురాలు తీవ్ర అనారోగ్యానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి చంద్రశేఖర్?
ఆ చక్రి, ఉత్తర తెలంగాణలో తెలంగాణలోనే పేదలకు పెద్ద ఆసుపత్రి అయిన ఎంజిఎం ఆసుపత్రిలో రోజు రోజు కూడా దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. ఎంజిఎం డాక్టర్ల నిర్లక్ష్యం, అశ్రద్ధతో అయితే పేద ప్రజల ప్రాణాలు నిత్యం గాల్లో కలిసిపోతున్న పరిస్థితి. అసలు ఎంజిఎం ఆసుపత్రికి వచ్చిన రోగులు గాల్లో ప్రాణాలు దేవుని మీద భారం వేసుకొని భారం పెట్టుకొని దాంట్లో హాస్పిటల్ అడ్మిట్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. నిత్యం ఆ వాళ్ళ నిర్లక్ష్యం, సిబ్బంది నిర్లక్ష్యం, జూనియర్ డాక్టర్లు తెలిసి తెలియని వైద్యంతో ఆ ప్రాణాలు అయితే గాల్లో కలిసిపోతున్న పరిస్థితి మనం చూడొచ్చు. కాజీపేటలోని అయోధ్యపూర్కు చెందిన జ్యోతికి బ్లడ్ తక్కువ ఉండటంతో పదహారో తారీఖున ఎంజిఎంలో అడ్మిట్ అయ్యారు. పదిహేడో తారీఖున తనకి ఓ పాజిటివ్ బ్లడ్ బదులుగా బి పాజిటివ్ బ్లడ్ ఎక్కించిన సిబ్బంది, అలాగే పద్దెనిమిదో తారీఖు కూడా సేమ్ బి పాజిటివ్ ను ఎక్కించడంతో పంతొమ్మిదో తారీఖు మళ్ళీ బ్లడ్ కావాలని ఒకసారి షాంపిల్ చెక్ చేయడంతో తను ఓ పాజిటివ్ బ్లడ్ కావాల్సి ఉంది. రెండు రోజులు బి పాజిటివ్ బ్లడ్ ఎక్కించినట్లుగా సిబ్బంది గుర్తించారు. ఈ ఓ పాజిటివ్ బదులు బి పాజిటివ్ ఎక్కించడంతో కొంత ప్రస్తుతం ఫీవర్ స్పెల్లింగ్ ఆయాసంతో అయితే రోగి ప్రస్తుతం ఇబ్బంది పడుతుంది. ఇదంతా కూడా డాక్టర్ల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఈ యొక్క ఎంజిఎం హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఆ పేదవాళ్ళు అవ్వటం, వారికి ఎలాంటి పలుకుబడి లేకపోవటం, అంటే ఉత్తర తెలంగాణ అంటే తెలంగాణలోని ఉత్తర తెలంగాణలో పలు ప్రాంతాల నుంచి రావడంతో వారు స్వతహాగా అక్కడ వారికి ఎలాంటి పరిచయం లేకపోవడంతో ఇటు ప్రాణాలు పోయినా అడిగే పరిస్థితి కూడా లేదు. చనిపోయిన వ్యక్తిని అక్కడి నుంచి తీసుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళటమే వాళ్ళకి చాలా భారంతో కూడుకున్న పని కావడంతో డాక్టర్లను ఎవరు నిలదీయట్లేదు. వాళ్ళ నిర్లక్ష్యం పైన ఎవరు మాట్లాడకపోవడంతో వారికి పేద ప్రజల ప్రాణాలంటే కూడా వారికి అసలు లెక్క లేకుండా పోతుంది. మనం చూడొచ్చు, ఈ నెల పదకొండో తారీఖు కూడా సారయ్య అనే వ్యక్తి బయ్యారం నుంచి ఇక్కడ పేగు రంధ్రం పడ్డది ఆపరేషన్ చేయడానికి వచ్చారు. ఆ పేషెంట్ విషయంలో కూడా డాక్టర్ల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడింది. ఒక పక్క ఆపరేషన్ చేయాలి, బ్లడ్ కావాలంటే వారు పోయి ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి బ్లడ్ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పేషెంట్ కి ఆపరేషన్ చేయాలంటే ప్లేట్లెట్స్ కావాలన్నారు. ప్లేట్లెట్స్ కోసం వారు నాలుగు గంటల పాటు ప్లేట్లెట్స్ తిరిగి తెచ్చుకున్న వాళ్ళకి తీరా ఆపరేషన్ థియేటర్ వెళ్లే ముందు ప్లేట్లెట్స్ అవసరం లేదని చెప్పడంతో వాళ్ళు కంగు తిన్నారు. మమ్మల్ని నాలుగు గంటల సమయం వృధా చేసి మమ్మల్ని ప్లేట్లెట్స్ కోసం వెయిట్ చేయించారు. తీరా ప్లేట్లెట్స్ తీసుకొచ్చిన తర్వాత అవసరం లేదని చెప్పారు. తీరా రోగికి జూనియర్ డాక్టర్లతో ఆపరేషన్ చేయడంతో ఆపరేషన్ అనంతరం తనని జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసిన గంటలోనే తను మృతి చెందాడు. అంటే రోగి యొక్క ప్రాణం అంటే విలువ లేకుండా అయిపోయింది. జూనియర్ డాక్టర్లతోని ఆపరేషన్ చేయడం వలన అట్లయిందని చెప్పి బాధితుల బోరున విలపించిన పరిస్థితి. కానీ ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే చనిపోయిన పేషెంట్ తిరిగి చనిపోయిన వ్యక్తి మృతదేహాన్ని తిరిగి వారి సొంత గ్రామమైన బయ్యారం తీసుకెళ్లి అక్కడ దాన సంస్కారాలు నిర్వహించాల్సిన వారు, వారు పేదవారు కావడం, వారికి రాజకీయ పలుకుబడి కానీ ఇక్కడ ఎలాంటి పరిచయం లేకపోవడంతో వారు ఆ బాధతో మృతదేహాన్ని తీసుకొని వెళ్ళిన పరిస్థితి. ఇలా నిత్యం రోజుకు ఒక ప్రాణం గాల్లో కలిసిపోతుంది. ఒక పక్క ఎంజిఎం సూపరింటెండెంట్ కూడా నిర్లక్ష్యం ఉంది. ఇటు దాంట్లో ఉన్న అందరి నిర్లక్ష్యంతో జూనియర్ డాక్టర్లతోనే అన్ని పనులు చేస్తున్న పరిస్థితి. ఆ నిత్యం అది ఒక మరణం మృదంగాన్ని మోగిస్తున్నాయి. ఆ మరణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈ ఎంజిఎం పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైనా ఆ వారిపైన జిల్లా కలెక్టర్లు విచారించి అటు ఆ నిర్లక్ష్యం వహించిన ఈ సిబ్బంది పైన, డాక్టర్ల పైన, ఆ వీటికి బాధ్యత వహించాల్సిన సూపరింటెండెంట్ పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని అయితే ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి ఉంది. చక్రి,
అయితే ఇలాంటి ఘటనలు జరగకుండా డ్యూటీలో ఉన్న డాక్టర్స్ పైన ఆరోగ్య శాఖ అధికారులు చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ప్రస్తుతం అయితే ఇటు డాక్టర్ల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఈవెన్ ఎంజిఎం సూపరింటెండెంట్ దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్ళి ఆ ఒకటి మెరుగైన వారితో కొంచెము ఆపరేషన్ చేయించండి అని వారు విన్నవించుకున్నప్పటికీ ఆ రిపోర్ట్స్ అన్ని కూడా చూసి ఓకే మంచిగానే ఉంది, ప్రశాంతంగానే ఆపరేషన్ సక్సెస్ అయితే అని చెప్పిన పేషెంట్ ఆపరేషన్ చేసిన తర్వాత గంటలోనే మృతి చెందాడు. ఇదంతా కూడా ఆ ఎంజిఎం కూడా సూపరింటెండెంట్ కూడా తెలుసు. ఎందుకంటే ఒక అటువంటి ఆపరేషన్ చేసినప్పుడు నిపుణులైన డాక్టర్లతో చేయించాల్సింది, కానీ అక్కడ మొత్తం ఎంజిఎం లో జూనియర్ డాక్టర్లతోనే ఆపరేషన్ చేయిస్తున్నారు. అయినా ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకంటే ఇవి అధికారుల దృష్టి కూడా వెళ్ళట్లేదు. ఇటు జిల్లా కలెక్టర్ కానీ వీరి దృష్టి కూడా వెళ్ళట్లేదు. వాళ్ళు చనిపోతూనే వారి పేషెంట్ ఆ చనిపోయిన మృతదేహాన్ని తీసుకునే హడావుడి, మళ్ళీ మిగతా కార్యక్రమాలు, అప్పటికే రెండు మూడు రోజులు ఎంజిఎం లో ఉండటం, ఇవన్నీ కూడా పేద ప్రజలు అవ్వటం, వారికి డబ్బు లేకపోవటం, ఇవన్నిటి వల్ల ఎన్నో మరణాలు వెలుగులోకి రావట్లేదు. కానీ పూర్తిగా విచారిస్తే మాత్రం ఆ నిత్యం అక్కడ జరుగుతున్న అక్రమాలపై విచారించి ఆ నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్లతో పాటు అందుకు బాధ్యులైన సూపరింటెండెంట్, ఆర్ఎం వాళ్ళతో పాటు అటు హెచ్ఓడి వాళ్ళపైన కూడా, డాక్టర్స్ పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. లేదంటే ఇది కేరా అంటే మృత్యువుకి కేరా అడ్రస్ గా మారిపోయింది. పేద ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్న అధికారులకైతే నిన్నకు నీరెత్తినట్లు లేదు. వాళ్ళ వాళ్ళ అశ్రద్ధ అయితే చాలా కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఇప్పటికైనా ఇటు అధికారులు కానీ ఇటు మంత్రులు కానీ దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఒకప్పుడు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఓ ప్రైవేటు వైద్యానికంటే ధీటుగా మెరుగైన వైద్యం అందించిన ఎంజిఎం హాస్పిటల్ ఈ రోజు నిర్లక్ష్యం నీడలో అశ్రద్ధకు అశ్రద్ధతో ఒక పక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతున్న డాక్టర్లు మాత్రం చలనం లేదని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం వీటిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. దీనికి బాధ్యులైన వాటిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి. Chakri.
Right, thank you Chandrasekhar. Kadapa కలెక్టరేట్లో దిశ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ అవినాష్ రెడ్డి, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. దిశ కమిటీ సుపరిపాలనలో ముందడుగు వేయడానికి కీలకమైన అంశమని ఎంపీ అవినాష్ రెడ్డి తెలిపారు. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో ఏవైనా సమస్యలుంటే వాటిని పరిష్కరించి వారికి అందుబాటులోకి తేవడమే ప్రధాన లక్ష్యమని వివరించారు.
District Development Coordination and Monitoring Committee, D D C M C, దీని యొక్క District Development Coordination and Monitoring Committee కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు వాటి అమలు తీరు పైన కోఆర్డినేషన్ మరియు మానిటరింగ్ చేయడం కోసం ఈ కమిటీ పనిచేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకాలైనా సరే వాటి అమలులో ఎటువంటి కోఆర్డినేషన్ ల్యాప్సెస్ ఉన్నా మానిటర్ చేసి వాటిని సరిదిద్దే కార్యక్రమం ఈ కమిటీ చేస్తుంది. ఎక్కడైనా అవకతవకలు ఉన్నా కూడా వాటిని సరిదిద్దే బాధ్యత ఈ కమిటీ తీసుకుంటుంది. ఈ కమిటీ ద్వారా జిల్లా కలెక్టర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఇవన్నీ కూడా వెళ్తాయి. కాబట్టి పీరియాడికల్ గా ప్రతి మూడు మాసాలు ప్రతి
సాగునీటి ప్రాజెక్టులపై అసెంబ్లీలో సీఎం chandrababu అసత్యాలు మాట్లాడారని మాజీ నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. chandrababu ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయడం తప్ప తట్టెడు మట్టి తీసింది లేదు, ప్రారంభోత్సవాలు చేసింది లేదని అంబటి విమర్శించారు. chandrababu నలభై ఏళ్లలో శంకుస్థాపన చేసింది, పూర్తి చేసింది ఒక్క పట్టిసీమ ప్రాజెక్టు మాత్రమేనని అంబటి ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్ పోలవరాన్ని ప్రారంభిస్తే తానే ప్రారంభించారని chandrababu చెప్పుకోవడం సిగ్గుచేటని అంబటి ధ్వజమెత్తారు. పోలవరం ఆలస్యానికి chandrababu కారణమని అంబటి రాంబాబు విమర్శించారు. డిప్యూటీ సీఎం pawankalyan సినిమాలకు టికెట్ రేట్లు పెంచడం అధికార దుర్వినియోగం కాదని అంబటి ప్రశ్నించారు.
అనేకమైన సాగునీటి ప్రాజెక్టులకు ఆయన పునాదులు వేశాడు. కేవలం ఎన్నికలకు ముందు పునాదులు వేయటం, ఎన్నికల తర్వాత దాన్ని మర్చిపోవటం. దీన్ని మీకు గుర్తుందో లేదో, దీనికి నిరసనగా రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల రెండు వేల నాలుగు వరకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈయన ఎక్కడైతే శంకుస్థాపన చేశారో ఆ శంకుస్థాపన దగ్గరికి వెళ్ళి వాటిని సందర్శించి అక్కడ మొక్కలు నాటే ప్రయత్నం చేశాడు. అయ్యా chandrababu నాయుడు గారు, మీరు శంకుస్థాపనలు చేయటం తప్ప తట్టెడు మట్టి కూడా వేయలేదు, ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్లతోనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కేంద్రానికి చెప్పి ఇప్పుడు ఇది రెండు వేల పదిహేడులో తీసుకున్నాడు. ఎవరు చేయాలి ఈ ప్రాజెక్ట్ని? విభజన చట్టం ప్రకారం ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. ఎందుకే chandrababu నాయుడు గారు నువ్వు కేంద్ర ప్రభుత్వం కట్టకుండా మేమే కడతామని తీసుకున్నావు, తీసుకుంటే తీసుకున్నావు. ఏం ఎప్పుడు తీసుకున్నావయ్యా? పదహారు అనుకుంటాను చివరిలో. అప్పుడు దాకా ఈ ప్రాజెక్టు మూలన పెట్టావు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాసనసభలో అనేక సార్లు చెప్పాం, నేను కూడా అనేక సార్లు ఇరిగేషన్ మంత్రిగా చెప్పాను. మళ్ళా ఇవాళ ఎందుకు చెప్పవలసి వస్తుందంటే chandrababu నాయుడు గారు మళ్ళా అబద్ధాలు వల్లెవేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు రోజు పోలవరం సోమవారం అని ఎల్లా, కానీ ఇక్కడ కూర్చుని నిపుణులతో మాట్లాడి ఆ రేట్లతో గిట్టుబాటు కాదు, పూర్తి కాదు ప్రాజెక్ట్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఒప్పించి రివైజ్ చేసి యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల కేంద్రాన్ని, జల సంఘాన్ని అంగీకరించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్తున్నా.
కర్నూలు జిల్లాలో ఉల్లి రైతుల కన్నీళ్లు ఆగడం లేదు. పశ్చిమ ప్రాంతంలో ఉల్లి పంట అధికంగా సాగు చేస్తారు. ఇక్కడ పండించిన పంట మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలకు రవాణా అవుతుంది. పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. నిండా మునిగిన రైతుకు ఇప్పుడు కూలీ, రవాణా ఖర్చులు కూడా పెనుభారంగా మారాయి. ఉల్లి పంట కోసి మార్కెట్కు తరలిద్దామంటే గిట్టుబాటు కావడం లేదంటూ కొందరు పొలంలోనే వదిలేస్తున్నారు. మరికొందరు ప్రభుత్వం మద్దతు ధర క్వింటా ఒక వెయ్యి రెండు వందలైనా చేతికొస్తుందనే ఆశతోటి పంటను కర్నూలు మార్కెట్కు తీసుకెళ్తుంటే అక్కడ నిల్వ చేసేందుకు చోట్లేదు. ఏపీ మార్క్ఫెడ్ కొన్న ఉల్లి నిల్వలు పేరుకుపోవడంతో ఉల్లి లోడుతోటి వచ్చిన వాహనాలు మార్కెట్లోకి అనుమతించడం లేదు. దీంతో నష్టాల్లో ఉన్న తమను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. ప్రభుత్వం ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు రైతులు.
నేను మూడున్నర ఎకరాలు సాగు చేసినాను ఉల్లి. నాకు కౌలుకు తీసుకున్నాను. ఎకరా వచ్చేసి ముప్పై వేలు కౌలు గుత్త. నేను ఇప్పుడు పెట్టుబడి వచ్చేసి ఎకరాకి ఎనభై వేలు దాకా ఉల్లికి సాగు పెట్టుబడి వస్తుంది. రైతులు ఆదుకోవాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. ఎక్స్పోర్ట్ లేదు. పోయిన సంవత్సరం వచ్చేసి ఉల్లిగడ్డకి నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు ఉల్లి ధర ఉంది. ఈ సంవత్సరం వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందలు అంటున్నారు క్వింటాలు. గవర్నమెంట్ chandrababu కానీ నరేంద్ర మోడీ కానీ తక్షణమే ఆదుకోవాలని రైతులు కోరుకుంటున్నాం మేము.
మూడు ఎకరాలు వేసినాము. మూడు ఎకరాలకు గాను పంట బాగానే వచ్చింది, కానీ రేట్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా బాధపడుతున్నాము. ఈ గవర్నమెంట్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. అయినా కూడా క్వాలిటీ కావాలా అది కావాలని చెప్పి కూడా జరగటం లేదు. కాబట్టి గవర్నమెంట్ వచ్చేసి ఇప్పుడు హెక్టార్కి యాభై వేలు ప్రకటించింది. అయినా రైతులకి అది పెట్టుబడికి ఏమాత్రము సరిపోవటం లేదు. కాబట్టి దయచేసి దీనిపైన ఇంకో ఆలోచన చేసి ఇంకో చర్య తీసుకోవాలని కూడా కోరుతున్నాము.
నా పేరు రాము, నాది హత్తిపల్లి గ్రామము. నేను రెండున్నర హెక్టార్లలో ఉల్లి పంట పెట్టాను. ఈ సంవత్సరం నా ఇంకా పంట భూమిలోనే ఉంది, ఇంకా పెరగలేదు. పంట బాగానే ఉంది. ఏమంటే ఈ వాతావరణాలు సరిగా లేక, వర్షాలు సరైన టైంలో రాక పంట చాలా దిగుబడి రావడానికి చాలా కష్టంగా ఉంది. అయితే ఇప్పుడు ప్రభుత్వము మా ఉల్లి రైతులపై ఆదరణ కల్పించి హెక్టార్కి యాభై వేలు ఇవ్వడం మా పెట్టుబడులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యాభై వేలు ఇచ్చిన దానికి ప్రభుత్వానికి మేము రైతు రైతుల తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఈ కష్ట రైతులకు ఇలాంటి కష్టాలు రాకుండా ముందు ముందు ప్రభుత్వాలు ఎంతో ముందు ఆలోచనతో ఉల్లికి ఉల్లి రైతుకి మంచి గిట్టుబాటు ధర వచ్చే విధంగా, అలాగే ఉల్లి రైతులకు ఎక్కడ ఎక్కడ ఎక్కువ ఉల్లి పెడతారో అక్కడ మార్కెట్లు ఏర్పాటు చేయడం ఇలాంటివి చేసి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
విజయవాడ ఉత్సవంలో భాగంగా గొల్లపూడి ఎక్స్పోలో ఎడ్యుకేషన్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నామని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ ఉత్సవంలో ఎడ్యుకేషన్ పెవిలియన్ నిర్వహించనున్నట్లుగా Excel education group director Golla Sekhar తెలిపారు. ఎడ్యుకేషన్ పెవిలియన్లో విద్యార్థులకు అవసరమైన ఇన్ఫర్మేషన్ ఉంటుందని తెలిపారు. ఏ దశలో అవకాశాలు ఎక్కువగా ఉంది అన్న ఇన్ఫర్మేషన్ విద్యార్థులకు అందించడం జరుగుతుంది అన్నారు. విజయవాడ ఉత్సవ ఉద్దేశం విద్యార్థులకు ఎడ్యుకేషన్ ఇవ్వటమని Excel education group director Golla Sekhar తెలిపారు. విజయవాడ ఉత్సవ ముఖ్య అతిథిగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు British deputy high commissioner Gareth Wyn Owen ప్రతినిధులు హాజరవుతున్నారని ఆయన వివరించారు.
విజయవాడ ఉత్సవ్ ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది ఒక మంచి కార్యక్రమం. విజయవాడ ఎంపీ శ్రీ కేశినేని శ్రీనాథ్ సార్ గారు తీసుకున్న ఒక ఈ కొత్త ఇనిషియేటివ్ ఎంతోమంది విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి అండ్ అదేవిధంగా కళాశాల యాజమాన్యానికి, కాలేజెస్కి, స్కూల్స్కి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. అంటే కళాశాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ కళాశాలలో ఉన్న ప్రోగ్రామ్స్, ఫెసిలిటీస్ ఎంత ఖర్చు అవుతుంది, ఇదంతా విద్యార్థులకు పేరెంట్స్కి తెలియజేయడానికి ఒక మంచి అవకాశం. అదేవిధంగా విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉన్న ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ బయట దేశంలో అమెరికా, యూకే లాంటి యూనివర్సిటీ కంట్రీలో ఉన్న యూనివర్సిటీస్ అన్నీ ఇక్కడ ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళని అప్రోచ్ అయ్యే విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, వాళ్ళ పిల్లల్ని చదివించాలంటే ఎలాంటి కాలేజీల్లో ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎంత ఖర్చు వస్తుంది, బయట దేశం వెళ్తే ఎట్లా ఉంటుంది, మన దేశంలో ఉంటే ఎలా ఉంటుంది, దీంతోపాటు ఎడ్యుకేషన్ లోన్స్కి వెళ్ళాలంటే ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పోలో అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నలభై రెండు స్టాల్స్ ఉంటాయి. సో ప్రతి స్టాల్లో యూనివర్సిటీస్, లోన్స్కి సంబంధించిన వాళ్ళు, లోకల్ యూనివర్సిటీస్, బయట దేశం యూనివర్సిటీస్ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పోకి U K deputy high commissioner doc mister Gareth Owen chief గెస్ట్గా వస్తున్నారు. సో అతను కూడా అంటే యూకే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది అనేది తను కూడా మనకి వివరించే అవకాశం ఉంది. సో మనము ఈ మంచి అవకాశాన్ని విద్యార్థులు మరి తల్లిదండ్రులు ఉపయోగించాలని.
కూటమి సర్కారుపై వైసీపీ అధికార ప్రతినిధి పుత్త శివశంకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ చేపట్టిన మెడికల్ కాలేజీ ఉద్యమాన్ని అడ్డుకునేందుకు అన్ని వ్యవస్థలను వాడారని ఫైరయ్యారు. జగన్ బెంగళూరు పర్యటనను రాజకీయం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. అసలు chandrababu, లోకేష్ ఎన్నిసార్లు పక్క రాష్ట్రానికి వెళ్లారో చెప్పాలని డిమాండ్ చేశారు. chandrababu, పవన్ ఎన్నిసార్లు ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు వాడారో చెప్పాలన్నారు.
ఉన్నారు ఐదు సంవత్సరాలు తీసుకొని ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నారు లేదా ఎన్ని గంటలు ఉన్నారు ఇక్కడ అనేటువంటిది మీరు రాయగలరా? ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక అరవై ఐదు వారాలు అయింది కదా ఇప్పటి వరకు. ఈ అరవై ఐదు వారాల్లో ఎన్ని రోజులు ఎన్నిసార్లు మీ నాయకుడు, మీ chandrababu కావచ్చు, మీ లోకేష్ కావచ్చు, మీ pawankalyan గారు కావచ్చు, ఎన్నిసార్లు వాళ్ళు పక్క రాష్ట్రాలకు హైదరాబాద్కి వెళ్ళారు? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తా ఉంటే ఈ యొక్క స్టూడెంట్ యువత విభాగాలలో పోరుకి పిలుపునిస్తే చలో మెడికల్ కాలేజ్ అని, ఆ చలో మెడికల్ కాలేజీలకు మీరు ఎన్ని వ్యవస్థలను ఎన్ని బంధాలు పెట్టినా పోలీసులను అడ్డుకున్నా కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా ఉంటేనే మేలు జరుగుతుందని ప్రజా సంఘాల దగ్గర నుంచి మహిళలు, విద్యార్థులు, అదేవిధంగా ఆ కార్మికులందరూ కూడా ఏకదాటై కూర్చుంటే ఆ ఉద్యమానికి బయట జనాలకు వెళ్లకుండా మీరు భయపడి ఈరోజు జగన్ గారి మీద ఏదో వేయడము, లిక్కర్ కేసు అంట, ఇదంట, ఇంకోటి రాసుకుంటా వస్తారు. వరదలు వస్తే బుడమేరు దిగేసి ఇక్కడ ఉంటే ప్రజలందరూ కూడా గిలగిలా కొట్టుకుంటే తండ్రి కొడుకులు వెళ్ళేసి ఎక్కడున్నారు? క్లిష్ట సమయాల్లో కానీ కష్ట సమయాల్లో కూడా ఇక్కడ లేరే. ఏది రాయడానికి?
విశాఖ జిల్లా సీతమ్మధారలో ఉధృత పరిస్థితి నెలకొంది. ఆక్సిజన్ టవర్స్ ఎదురుగా ఉన్న చిరు వర్తకుల షాపులను జీవీఎంసీ అధికారులు కూల్చివేస్తున్నారు. షాపుల కూల్చివేతను స్థానికులు అడ్డుకున్నారు. అధికారులకు చిరు వర్తకులకు మధ్య వాగ్వాదం నెలకొంది. వర్తకుల ఆందోళనకు స్థానికులు వైసీపీ నేతలు బాసటగా నిలిచారు. షాపుల కూల్చివేతతో సీతమ్మధార ఎంఆర్ఓ కార్యాలయం ముందు టెన్షన్ వాతావరణం నెలకొంది. కూల్చివేతలను విశాఖ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు అడ్డుకున్నారు. ఆపరేషన్ లంగ్స్ పేరిట గత మూడు రోజులుగా విశాఖ నగరం రోడ్లో ఇరువైపులా ఉన్న షాపులను అధికారులు తొలగిస్తున్నారు. సీఎం chandrababu, డిప్యూటీ సీఎంపై వీధి వ్యాపారులు నిప్పులు చెరుగుతున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు లేని సమయంలో తొలగింపులను జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ కూడా వ్యతిరేకిస్తున్నారు. విశాఖ జిల్లా సీతమ్మధారలో చిరు వ్యాపారులు పట్టుకొట్టేలా షాపులు తొలగించడం దారుణమని వైసీపీ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు మండిపడుతున్నారు. జీవీఎంసీ లైసెన్సులు ఉన్న షాపులను కూల్చడం ఏంటని ఆయన ప్రశ్నించారు. నోటీసులు ఇవ్వకుండా కూల్చడం చట్టవిరుద్ధమని వైసీపీ విమర్శించింది. వేలాది కోట్ల రూపాయల భూములను బడాబాబులకు దోచిపెట్టి చిరు వ్యాపారులపై విరుచుకుపడడం ఏంటని వైసీపీ ప్రశ్నిస్తోంది. ప్రతి నగరంలో ఫుడ్ కోర్టులు ఉంటాయని, కానీ విశాఖ అధికారులు మాత్రం అధికార పార్టీ నేతల ఒత్తిళ్లకు లొంగి పేద ప్రజల పట్టుకొడుతున్నారని వైసీపీ నేత కేకే రాజు ఆరోపించారు.
బాబు ఇంకెందుకు? ఆ బాబుకు నమస్కారం. ఓట్లు వేసి గెలిపించినందుకే అందరు సుఖ సంతోషంగా ఉండమని ఇచ్చాడు కదా. అతనే పది కాలం సుఖ సంతోషంగా బతికిని మేమందరం ఎలా పోయినా పర్వాలేదు. ఆ పిల్ల పిల్లలకు ఒక నమస్కారం.
ఉంటుందండి ఎప్పుడును ఆ బడ్డీలోనే ఉంటుంది.
ఆ కాదు, రాత్రులు పగులు ఇక్కడ ఉంటాను.
ఆ బడ్డీ ఆవిడ జీవితం అంతా ఆ బడ్డీ.
ఒక అన్న న్యాయం లేదా, పేదరాలు లేదా, ఆ దిక్కు మొక్కు లేదా దాన్ని ఇలా దాన్ని రోడ్డులో పడారు సార్. ఎక్కడ ఉండమంటావు?
ఇంత జనం మా ప్రజలు ఉసురు మాలాంటి పేదలు ఉసురుతాను. ఎక్కడి నుంచో వలసలు వచ్చి బ్రతుకుతున్నాం రా. ఏంటి మీ ప్రభుత్వం సరిలేక ఎక్కడి నుంచి వచ్చేసాం, మీ ప్రభుత్వం సరిలేక ఇక్కడికి వచ్చేసాం. మా జగనన్న రావాలి, మాకు మళ్ళీ మళ్ళీ మాకు న్యాయం జరుగుతుంది. మిమ్మల్ని గెలిపించడానికి మాకు నోటి నిండా పెట్టారు.
సన్నారు కాదు ఏటే ఎప్పుడైతే chandrababu నాయుడు వచ్చాడో అన్నీ అల్ల కొల్లాలే.
ఒరే pawankalyan నీ చెత్తకూడదు అన్నారు. chandrababu నాయుడు నువ్వు ఎక్కడ ఉన్నావో ఎప్పుడు పోతావు, నీకు ఇదే నా శబ్దం, నా వాక్యం నీకు తగులుతుంది.
అంతా ఒళ్ళు మండిపోతుంది.
సంవత్సరం తిరిగి లో పోతారు. నీకు డెబ్బై సంవత్సరాలు వచ్చినట్టు కాదు, అంత అనుభవంతో నువ్వు పదవి వేలాలి. అంతేగాని వీళ్ళు పేద ప్రజల మీద కొడుకులు కొట్టేసి ముప్పై ఏడు సంవత్సరాలు బట్టి ఉన్న వాళ్ళ మీద కొడతావు. నీకు హోమ్ మినిస్టర్ నువ్వు షూటింగ్ చేసుకురా వెళ్ళి.
నలభై సంవత్సరాలు, ముప్పై ఐదు కాదు, నలభై సంవత్సరాలు.
స్వయం శక్తితో స్వయం ఉపాధి కోసం కాయ కష్టం చేసుకుని రోడ్డు మీద వ్యాపారం చేసుకునే వేలాది కుటుంబాలు ఈ నగరంలో ఉన్నాయి. ఈ వేలాది కుటుంబాలకి గతంలో గత ప్రభుత్వ హయాంలో ఆకర్ష్ జోన్స్ గా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా జీవీఎంసీ అధికారులు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చి ఆకర్ జోన్ ప్రకారం కూడా నెంబర్స్ ఇష్యూ చేసి వాళ్ళ దగ్గర నుంచి పన్నులు కూడా కట్టించుకుని వాళ్ళ వ్యాపారాన్ని చేసుకొని ఇచ్చే పరిస్థితులు మనం చూసాం. ప్రజాప్రతినిధుల అసెంబ్లీ ఒకవైపు జరుగుతుంది. పదహారో తారీఖున అడ్డదారిలో మేయర్ అయినటువంటి మేయర్ గారు కార్పొరేటర్లందరినీ కూడా తీసుకుని స్టడీ టూర్ అని చెప్పి ఈ నగర అభివృద్ధి కోసం అని ఇంకోటని ఇంకోటని స్టడీ టూర్ చెప్పని రాజస్థాన్ వెళ్ళటం. అంటే స్థానిక ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ మేయర్ కానీ కొంతమంది సంబంధిత అధికారులు కానీ అందుబాటులో లేకుండా నాటకీయంగా ఈ స్వయం ఉపాధి కోసం పట్టుకూటు కోసం బతికే వాళ్ళపై ఒక విధ్వంసకమైన దాడి చేయడం జరిగింది. మీకు నోటీస్ ఎన్క్రోచ్మెంట్ ఇప్పుడు ఎవడో మా ఇప్పుడు మాట్లాడాము ఒక ఏసీపీతో, అతను అన్నం తింటున్నాడో మానవత్వం ఉందో లేకపోతే మనిషి రాక్షసులు కూడా తెలియట్లేదు కొంతమంది. వీళ్ళు విశాఖపట్నం అన్నా ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనుషులు అన్నా మేము ఏం చేసినా పడుంటారు. మేము ఎట్టి చాకి వీళ్ళు వీళ్ళు ఏంటంటే బానిసలు, మేము నియంత్రణతో వ్యవహరిస్తాం. విశాఖపట్నంలో ఉన్న ప్రభుత్వ భూములు ప్రజల ఆస్తులన్నీ కూడా పప్పు బెల్లాల్లా కార్పొరేట్ సంస్థలకు అమ్మేస్తాం, దార ఫ్రీగా దారదత్తం చేస్తాం.
ఫటాఫట్ న్యూస్ను ఒకసారి చూద్దాం. సత్తుపల్లి పట్టణంలో మహిళలకు కుట్టు మిషన్లు, ఇండ్ల పట్టాలను ఎమ్మెల్యే మఠా రాగమయి పంపిణీ చేశారు. రేవంత్ అన్న భరోసా పథకం కింద ఇరవై నాలుగు మంది క్రిస్టియన్ మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అందజేశారు. పలు వార్డులోని పదహారు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పట్టాలు పంపిణీ చేశారు. ప్రజల కోసం నిజాయితీగా చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది అన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలతోటి కాంగ్రెస్ పార్టీని బేరేజీ వేసుకుని అభ్యర్థులను ప్రోత్సహించాలన్నారు. కామారెడ్డి కలెక్టరేట్ డిఎస్ఓ ఆఫీసులో కామారెడ్డి డిఎస్ఓ మల్లికార్జున్ పుట్టినరోజు సెలబ్రేషన్స్ కార్యాలయంలో చేసుకోవడం వివాదాస్పదమైంది. అధికారి పుట్టినరోజులో రైసు మిల్లు యూనియన్ సభ్యులు పాల్గొనడంపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రైసు మిల్లు ఓనర్లతో చేతులు కలిపి నా అధికారి చేతివాటం చూపిస్తున్నారని ఆరోపణలు గుప్పుమంటున్నాయి. డిఎస్ఓ ఒక జిల్లా అధికారిగా ఉండి ఆఫీసులో బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడంతో పాటుగా మిల్లర్ అసోసియేషన్ నేతలను పిలిపించుకోవడంపైన ఉన్నతాధికారులు విచారణ చేపట్టాలని డిమాండ్స్ వస్తున్నాయి. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం బలవరం మున్సిపల్ ప్లాట్ల వద్ద ఫైనాన్షియల్ వేణుగోపాల్ రెడ్డి కిడ్నాప్ అయ్యారు. ద్విచక్ర వాహనాన్ని కింద పడేసి కళ్ళలో కారం కొట్టి వేణుగోపాల్ రెడ్డిని దుండగులు ఎత్తుకెళ్లారు. తన భర్త నుంచి డబ్బులు తీసుకున్న వాళ్ళే మనీ కొట్టేందుకు కిడ్నాప్ చేశారని కోర్టు కేసులు చివరి దశకు రావడంతో బెదిరింపులకు దిగేందుకు అపహరించారని వేణుగోపాల్ రెడ్డి భార్య ఆరోపించారు. తన భర్తను రామ్నాథ్ రెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, లక్ష్మీరెడ్డి, సానపరెడ్డి, ప్రతాప్ రెడ్డి మరికొందరు కలిసి కిడ్నాప్ చేసి ఉంటారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం కర్తనపర్తిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వీధి కుక్కల దాడిలో గొర్రెల కాపరి మహేంద్రకు చెందిన ముప్పై గొర్రె పిల్లలు మృతి చెందాయి. దీంతో లక్ష యాభై వేల రూపాయలు నష్టం వాటిల్లిందని గొర్రెల కాపరి మహేంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన గొర్రె పిల్లలను చూసి రైతు కన్నీటి పర్యంతమయ్యాడు. అప్పులు చేసి గొర్రెలను కొనుగోలు చేశామని, గొర్రెల పాకలో ఉన్న పిల్లలను వీధి కుక్కలు చంపేశాయని గొర్రెల యజమాని ఏడ్చారు. ప్రభుత్వమే తనను పూర్తిగా ఆదుకోవాలని రైతు మహేంద్ర వేడుకుంటున్నాడు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పిలుపునిచ్చారు. పెద్దాపురం పురపాలక సంఘం పరిధిలో మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో గుర్రాల సెంటర్ వద్ద జరిగిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఆరోగ్యకరమైన జీవన విధానానికి స్వచ్ఛత అత్యంత ముఖ్యమని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ముందు చూపుతోటి అన్ని పట్టణాలు పరిశుభ్రంగా ఉండాలని, ప్లాస్టిక్ రహిత సమాజం కావాలని, ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఆహారాన్ని తినాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని ప్రతి నెల మూడవ శనివారం జరిగేటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని కలెక్టర్ శ్యాంప్రసాద్ మున్సిపల్ సచివాలయ సిబ్బందితో కలిసి నిర్వహించారు. పర్యావరణాన్ని కాపాడతామని అధికారులు, ఉద్యోగులు ప్రతిజ్ఞ చేశారు. చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుకుందాం, మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుందామని కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. పట్టణంలో ప్లాస్టిక్ వాడకం నిషేధించామని, ఈ నెల నుంచి ప్లాస్టిక్ బాటిల్ వాడకం కూడా నిషేధిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఆటో యూనియన్ నాయకులు కొందరు తనతో పాటు తన కుటుంబాన్ని వేధిస్తూ తమను రోడ్డున పడేశారని, తనకు న్యాయం చేయకపోతే చావీ దిక్కంటూ దుర్గా ప్రసాద్ అనే ఆటో డ్రైవర్ పెట్రోల్ పోసుకుని దూకేస్తారని హల్చల్ చేశాడు. చివరకు పోలీసులు స్థానికులు హామీ ఇచ్చి హామీ ఇవ్వడంతో ఆటో డ్రైవర్ తన ఆత్మహత్యత్నాన్ని విరమించాడు. ఆటో యూనియన్ సభ్యులుగా ఉన్న గుండు దుర్గాప్రసాద్, అతని తండ్రి ఏడుకొండలను ఏడాదిన్నర క్రితం యూనియన్ నాయకులు కొందరు తొలగించారు. తమను దుర్మార్గంగా తొలగించడమే కాకుండా తరచూ అనేక రకాలుగా వేధిస్తున్నారని, తాము వేరు ఊరు వెళ్ళిపోయినా సరే వేధింపులు మాత్రం ఆపలేదని, దీనివల్ల జీవనోపాధి కోల్పోయామని ఆటో డ్రైవర్ గుండు దుర్గాప్రసాద్ వాపోయాడు. ఈటల రాజేందర్ ఎంపీగా గెలిచిన తర్వాత తన ఎంపీ ల్యాండ్స్ నిధుల ద్వారా నాచారంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సహకారం అందించినందుకు బీజేపీ నేతలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. నాచారం డివిజన్లో అత్యంత కీలక సమస్య అయిన హెచ్ఎంటీ నుంచి హబ్సిగూడ వరకు ట్రాఫిక్ సమస్యపై పలుమార్లు ఎంపీ ఈటల ఈటల దృష్టికి తీసుకెళ్లామని స్పందించిన ఎంపీ ఈటల రోడ్డు వెడల్పు కోసం ఐసీటీ డైరెక్టర్కు లేఖ రాశారని నాచారం డివిజన్ అధ్యక్షుడు నవీన్ తెలిపారు. ఇటీవల ఎంపీ ఈటల జీహెచ్ఎంసీ కమిషనర్ దృష్టికి తీసుకుని వచ్చిన జీహెచ్ఎంసీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించడం లేదని బీజేపీ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలో నమోదైన తొమ్మిది గుర్తింపు లేని రాజకీయ పార్టీలు చట్టపరమైన నిబంధనలు పాటించకపోవడంతో ఎన్నికల సంఘం డిలిస్టింగ్ చేసింది. రద్దయిన పార్టీలతోటి All India Azad Congress Party, All India B C O B C Party, B C Bharatadesam Party, Bharat Labour Praja Party, Loksatta Party, Mahajana Mandali Party, Navabharat National Party, Telangana Pragathi Samiti, Telangana Independent Party ఉన్నాయి. ఈ పార్టీలన్నీ నమోదైనప్పటికీ గుర్తింపు పొందలేదని ప్రజాప్రతినిత్య చట్ చట్టం కింద పంతొమ్మిది వందల యాభై ఒకటి నిబంధనలు పాటించినందున చర్యలు తీసుకుంటున్నట్లుగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి తెలిపారు. ప్రజాభవన్లో మంత్రి సీతక్కను రంగారెడ్డి జిల్లా కడతలకు చెందిన చెంచు రైతులు కలిశారు. ఇరవై ఏడు మంది రైతులకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కడతల మండలంలోని హనుమానపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో యాభై నాలుగు ఎకరాలను అప్పటి ప్రభుత్వం కేటాయించిందని, అయితే ధరణిలో ఆ భూములు రికార్డులకు ఎక్కలేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై ఏళ్లుగా సేద్యం చేసుకుంటున్న భూములపైనే తమకు పట్టాలు ఇప్పించారని మంత్రి సీతక్కకు చెంచు రైతులు విజ్ఞప్తి చేశారు. వెంటనే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డికి మంత్రి ఫోన్ చేసి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించారు.
బీజేపీ బీఆర్ఎస్ బంధం మరింత బలపడుతుందని, అందుకే కాళేశ్వరంపైన సీబీఐ ముందుకు వెళ్లడం లేదని కాంగ్రెస్ మాజీ ఎంపీ మధు యాష్కి ఆరోపించారు. కాళేశ్వరం ఏటీఎంలా మారిందని, ఎన్నికలప్పుడు బీజేపీ వాళ్ళు మాట్లాడారని, ఇప్పుడు చర్యలు తీసుకోవడంలో వెనకడుగు వేస్తున్నారని యాష్కి విమర్శించారు. రేవంత్ రెడ్డి అద్భుతంగా పనిచేస్తున్నారని యాష్కి కితాబిచ్చారు. బీజేపీ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ను దెబ్బకొట్టేందుకు బీఆర్ఎస్తో కలిసి పనిచేస్తుందని మధు యాష్కి ఆరోపించారు.